Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi MLA Buchepalli Sivaprasad Reddy గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, 40 అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు: 9505082613. Shri Bhramara BVSR homes.
జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, Darsi MLA doctor Buchepalli Sivaprasad Reddy Darsi పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి ఆలయంలో స్వాములకు ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా ఆలయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు.
Like, share, subscribe, and get notification.